అందరికారం జాతీయ రక్తదాన దినోత్సవ సందర్భంగా హెల్పింగ్ మెండ్స్ ఆధ్వర్యంలో మదనపల్లి మెట్రో కాంప్లెక్స్ వద్ద రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది దేనికి కొత్త కాదు గత పదకొండు సంవత్సరాల నుంచి రక్తం కొరత వచ్చి ఏ ఒక్క ప్రాణం పోకుండా హెల్పింగ్ మెండ్స్ చేస్తున్నటువంటి కృషి హెల్పింగ్ అడుగు అడుగుజాడల్లో అడుగులు వేస్తున్నటువంటి యువత రక్తదాతల యొక్క అందరి కృషి వల్లే ఇదే విధంగా హెల్పింగ్ మెండ్స్ ముందుకు వెళ్తుంది అమృత సంజీవిని ఆపద్ బాంధువులు రియల్ హీరోలు ఎవరంటే రక్తదాతలు మాత్రమే ఎందుకంటే తల్లి జన్మనిస్తుంది రక్తదాత పునర్జన్మనిస్తారు వచ్చి నిండినటువంటి యువతి యువకులు అపోహలు పడద్దండి రక్తదానానికి ముందుకు రండి ఇలా ఇదే విధంగా గత పదకొండు నెలల నుంచి ఇప్పటికి దాదాపు ఇరవై ఐదు వేల మందికి పైగా రక్తదానం చేయడానికి ఇంప్రూవెంట్స్ ప్రేరణ కలిగించింది హాస్లీజ్ కలిగిరి గురువుకొండ కలికెర ఈ ప్రాంతాల్లో మొట్టమొదటి రక్తదానం చేయడం నిర్వహించిన ఘనత కూడా హెల్పింగ్ ఇది హెల్పింగ్ మైన్స్ లో రక్తదానం చేసిన ప్రతి ఒక్క రక్తదాత అందరి కృషి ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ ఎవరు ముందుకు వెళ్తాయి అదేవిధంగా రక్త అవసరాలను దృష్టిలో ఉంచుకొని గూగుల్ ప్లే స్టోర్ లో హెల్పింగ్ మైండ్ సొసైటీ యాప్ లో కూడా అందుబాటులో ఉంది దేశంలో ఎక్కడైనా సరే రక్తదాతలుగా నమోదు కావాలంటే గూగుల్ ప్లే స్టోర్ లో హెల్పింగ్ మైండ్ సొసైటీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని రక్తదాతలుగా నమోదు అవ్వండి రక్తం కొరత వచ్చి ఏ ప్రాణం కూడా పోకూడదు యువతి యువకులు ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు రక్తదానం చేయడానికి ముందుకు రావాలి మేము పిలవగానే ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచేసినటువంటి వన్ టోన్ సిఏ చాంద సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను అదేవిధంగా రక్తదానం చేయడానికి ముందుకు వచ్చినటువంటి రక్తదాతులు అందరికీ పేరు పేరున శిరస్సు గురించి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్ప్మెంట్ సేవలు మరింత ముందుకు వెళ్తానికి తెలుపుకుంటూ అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలి జయ